మంచి హెల్తీ, టేస్టీ అండ్ కలర్ఫుల్ అయిన carrot rice చేసుకుందామా? దీనికోసం ఒక గిన్నెలో నీళ్లు మరిగించుకొని ఇందులోకి కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యం, చిటికెడు ఉప్పు, కొన్ని మసాలా దినుసులు, కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. బియ్యం పూర్తిగా ఉడికిన తర్వాత నీళ్లు వడకట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి వేడైన తర్వాత సోంపు గింజలు, జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పులు వేసి వేయించాలి. ఆ తర్వాత దంచిన అల్లం వెల్లుల్లి వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. ఇప్పుడు మన స్టార్ ఇంగ్రీడియంట్ వేసుకోవాలి. అది తోలు తీసి తురుముకున్న పసుపు డైరెక్ట్ గా కడాయిలో వేసి ఆ తర్వాత తురుముకున్న carrot కూడా వేసుకోవాలి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, చిటికెడు కారం వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి మీడియం లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఫైనల్గా గుప్పెడు తరిగిన కొత్తిమీర వేసి కలపాలి. ఇప్పుడు నెమ్మదిగా ఉడికించుకున్న బాస్మతి రైస్ వేసి బాగా మిక్స్ చేసి కొద్దిగా నెయ్యి వేసుకుంటే మన వేడి వేడి carrot rice రెడీ. దీన్ని బాగా వేడి వేడిగా కరకరలాడే బూందీతో గానీ ఉల్లిపాయ రైతాతో గానీ తింటే అబ్బా అద్దిరింది.